Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు masala vankaya చేద్దాము. మన వీడియోలో masala vankaya చాలా నేను ఇంట్లో రెగ్యులర్గా చేస్తాను, చాలా బాగుంటది. ఈరోజు మీకు అది రెసిపీ చూపిస్తాను. మరి ఏమేమి అవసరమో మసాలా వంకాయకి చూసేద్దామా రండి. వంకాయలండి ఇవి మన గార్డెన్లో వచ్చిన వంకాయలు, చాలా అంటే చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి హాఫ్ కేజీ వరకు పైనే ఉన్నాయి, కొంచెం హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉన్నాయి. మేము పైన గార్డెన్ లో మంచి కుండీలలో పెట్టానండి చెట్లు, న్యాచురల్ గా ఏమి మందులు లేకుండా న్యాచురల్ పద్ధతిలో ఎరువులేసి చేస్తున్నాను. మన ఇంటికి సరిపడా కూరగాయలు మనం పండించుకోవచ్చు. చిన్న కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఇలాంటివి పెట్టుకోండి మీరు కూడా. ఇది ఎంత ఫ్రెష్ గా ఉన్నాయి చూడండి, వీటితో మనము టేస్టీగా ఉంటది ఇలాగా ఫ్రెష్ గా ఉంటే. వంకాయలు తీసుకున్నాను, ఈ టమాటాలు ఒక నాలుగైదు టమాటాలు, నాలుగైదు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి, మెంతికూర, కొత్తిమీర. ఈ మెంతికూర కొత్తిమీర కూడా మన గార్డెన్ లో వచ్చిందే. తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొన్ని పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. అంతేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో మన ఇంట్లో రెగ్యులర్ గా చేసేది కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తే అందరికీ ఇష్టం అవుతుంది. మరి ప్రాసెస్ లోకి వెళ్దామా కదండి. మనం ఇప్పుడు ముందుగా పల్లీలు, నువ్వులు ఒకదాని తర్వాత ఒకటి సపరేట్ గా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుందాము. ముందుగా నేను ప్యాన్ పెట్టి పల్లీలు వేసేస్తున్నాను. ఒకటి టూ త్రీ స్పూన్స్ పల్లీలు ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని ఇవి తీసేసిన తర్వాత నువ్వులు కూడా ఇలాగే డ్రై రోస్ట్ చేసుకుందాము. ఈ లోపల ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి కదా, ఈ లోపల నేను వంకాయను కూడా కట్ చేసి పెట్టుకుందాము. ఇలాగా వంకాయను, masala vankaya కదా, మనం మొత్తం కట్ చేయకుండా ఇలా కట్ చేసి ఇలా ఫ్రెష్గా ఉన్నాయండి, ఏమి పురుగులు పుచ్చులా లేకుండా మంచి లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. అలా అన్ని కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి పెట్టేసుకుందాం. ఇలాగే ఈ ఈ ఆనియన్స్ కూడా చిన్నగా ఫైన్ చాప్ చేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చి, టమాటా అన్ని కట్ చేసి పెట్టుకుందాం. ఈ లోపల మనకి ఇవి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము వీటిని. ఇలాగే నువ్వుల్ని కూడా ఫ్రై చేసుకుందాము. నువ్వులు కూడా ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇది తీసేసి ఇవి కూడా ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నాం. మనము ముందుగా కడాయి పెట్టుకొని ఈ ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ వేసేసుకుంటున్నా. ఒక three four three four spoons oil. కొంచెం ఆయిల్ పైన తేలేటట్టు కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత సాజీరా, చెక్క, లవంగాలు, చిన్న చెక్క కొంచెం ఒక వన్ టీ స్పూను సాజీరా, లవంగాలు ఒక మూడు నాలుగు తీసుకొని వేసేసుకుందాం ఇందులో. అది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. తర్వాత ఆనియన్స్ కూడా ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. లైట్ గా సాల్ట్, లైట్ గా పసుపు వేస్తాను. మళ్ళీ కావాల్సినంత మనం వేసుకుందాం. జస్ట్ ఆనియన్ ఫ్రై అవ్వడానికి కొంచెం ఒక పావు టీ స్పూను సాల్ట్, ఒక పావు టీ స్పూను పసుపు వేసేస్తున్నాను. ఇది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఈ లోపు మనం టమాటా కూడా మిక్సీ పట్టుకొని ప్యూరీ చేసి పెట్టుకుందాము.
ఆనియన్ అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతికూర ఉంది, బాగుంటుంది టేస్ట్ ఇందులో మెంతికూర వేస్తే. కొంచెం మెంతికూర వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఒక రెండు స్పూన్లు వేసేసి కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు అందులోనే మనం వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలన్నీ మంచిగా ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకున్నాం చూడండి. ఇవన్నిటిని పరిచినట్టుగా వెడల్పుగా పెట్టేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. పెట్టేసుకొని అన్ని వంకాయలు ఇలా పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకుందాము.
ఫైవ్ మినిట్స్ అయింది కదా, మనము మూత తీసి చూద్దాము. ఫ్రై అయింది చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇది అంత సాఫ్ట్గా అయిపోయింది ముక్క అంతా, వంకాయలన్నీ. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాము. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అట్లనే కా ఉప్పు ఒక టీ స్పూన్ వేసేసి ఒక హాఫ్ వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నా. చూసుకొని మళ్ళీ మనం సరిపడా వేసేసుకుందాము.
కారం ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను టేబుల్ స్పూన్ తోటి. మీ కారాన్ని బట్టి, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి చూసుకోండి. ఒక్కసారి కలుపుదాం. ఇది మంచిగా మెల్లిగా నెమ్మదిగా అంత వంకాయలన్నీ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకుందాం. ఒక్క టూ మినిట్స్ ఆగి మనం ఈ పొడి చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, అవి కూడా వేసేసుకుందాం. మనము ఈ టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు దీంట్లోనే మనం ఈ మసాలాలు అన్ని పట్టి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది పల్లీ పొడి త్రీ స్పూన్స్, అలాగే కొబ్బరి పొడి కూడా మూడు స్పూన్లు, ఇది నువ్వుల పొడి కూడా మూడు స్పూన్లు వేసేసి ఒక్కసారి కలిపి మనం కొంచెం వాటర్ వేసి ఇందులోనే ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం మనం. ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే ఆ పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది కదా. ఇందులోనే మనం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం మనం. ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసుకుందాం. ఇది కొంచెం చిన్న సైజు ఉంది గ్లాసు, దీంతో ఒక టూ గ్లాస్ వాటర్ పోస్తున్నాను నేను. ఒక టూ గ్లాస్ వాటర్ పోసేసి నెమ్మదిగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. సూప్ మన గ్రేవీని బట్టి మనం వాటర్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఉడికితే మనకు అర్థమైపోతుంది ఈ గ్రేవీకి ఎంత క్వాంటిటీ ఎలా ఉండాలనేది, చిక్కదనాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కలిపేసినాం కదా, చూడండి ఇప్పుడు ఈ మనకు చిక్కగా పడుతుంది కదా, ఇది కొంచెం లిక్విడ్ లాగుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక five minute five to ten minutes ఉడకనిద్దాము.
చూడండి, మంచిగా ఉడుకుతుంది కదా. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడకాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. Five to ten minutes cook అయింది కదా. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూడు, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, అయిపోయినట్టే కర్రీ. ఇది ధనియాల పొడి వేసుకుందాం ఒక టీ స్పూను. అట్లనే కొత్తిమీర కూడా వేసేసుకొని ఆపేసుకుందాం. మనం గ్రేవీ అనేది కొంచెం చూసుకుంటే మనం ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంచెం చిక్కదనం వస్తుంది. అందుకని ఇప్పుడు ఆపేసుకుందాం, ఇంకా సరిపోతుంది. చల్లగైన తర్వాత కూడా కొంచెం చిక్కబడుతుంది కదా. చూడండి, ఇలా ఇంత మనకు చిక్కదనం సరిపోతుంది ఇప్పుడు గ్రేవీ. ఇప్పుడు మనం ఆపేసుకుందాము. మనము మూత పెట్టేసుకుని ఆపేసుకుందాము. కంప్లీట్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీన్ని మనం టేస్ట్ చూద్దాము. చాలా టేస్టీ ఉంటది, ఎందుకంటే మన చెట్లకు వచ్చినాయి కదా, ఇంట్లో మనం పండించినవి కాబట్టి మంచి టేస్ట్ ఉంటది బయట వాటికంటే. పైన ఎవరైనా ప్లేస్ ఉంటే, చిన్న ప్లేస్ ఉన్న నాలుగైదు కుండీలలో ఒక నాలుగు చెట్లు పెట్టుకున్నారంటే మంచి ఫ్రెష్ వెజిటేబుల్స్ మన ఇంట్లోనే పండించుకొని తినొచ్చు ఆర్గానిక్ గా మంచిగా. అందుకని నేను కూడా చిన్న చిన్నగా కొన్ని కొన్ని పెట్టుకుంటాను చెట్లు, లీఫీ వెజిటేబుల్స్, ఇలా వంకాయలు, బెండకాయలు అలాంటివి మనం ఇంట్లో ఏ కష్టం లేకుండా ఇంట్లో పండించుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా, బాగా టేస్ట్ వస్తుంది. బయట వాటికంటే ఇంట్లో పండించిన చాలా టేస్ట్ ఉంటది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఫైవ్ మినిట్స్ తర్వాత మనం టేస్ట్ చూద్దాము. ఫైవ్ మినిట్స్ ఆగినాం కదా, ఇప్పుడు మనం కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. యమ్మీ యమ్మీ వంకాయ మసాలా కర్రీ మన Yummy Rides లో రెడీ అయిపోయింది. టేస్ట్ చేయడానికి రెడీ అయిపోయింది. మరి మనం టేస్ట్ చేద్దాము. చూడండి, టేస్టీ టేస్టీ వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మరి మనం టేస్ట్ చేసి చూద్దామా దీన్ని? ఓకే, మరి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, మరి నేను టేస్ట్ చూడాలిగా. నేనైతే అన్నం పెట్టుకొని రైస్ పెట్టుకొని రెడీగా ఉన్నాను. టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. టేస్టీ టేస్టీ వంకాయ అయితే రెడీ అయిపోయింది తినడానికి. నేనైతే తిని టేస్ట్ చూస్తున్నానండి.
సాఫ్ట్గా చాలా వేడిగా ఉంది, కానీ ఆగలేనండి. నాకు vankaya మసాలా అంటే చాలా ఇష్టం. అది శ్రావణ మాసంలో అయితే నాన్ వెజ్ మానేస్తాం కదా, ఇలాంటప్పుడు అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చాలా సాఫ్ట్గా మంచిగా ఉడికిందండి ముక్కలు. శ్రావణ మాసం ఇలాగ ట్రై చేయండి తప్పకుండా. అదిరిపోయిందండి కర్రీ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి, మిస్ అవ్వకండి. మన Yummy Rides మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.